గతి తప్పిన గాజుల రామారం టౌన్ ప్లానింగ్, అనుమతికి మించి నిర్మాణాలపై చర్యలు ఎక్కడా? సెక్షన్ ఆఫీసర్ అండతోనే కొనసాగుతున్న నిర్మాణాలు, నోటీసులు ఇచ్చి డబ్బులు దండుకుంటున్న వైనం, ఉన్నతాధికారులు దృష్టి సారించి కట్టడి చేయాలని స్థానికుల డిమాండ్. ఉద్యోగ నిర్వహణలో అలసత్వం వహిస్తున్న వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. Tulja Singh, Gajula Ramaram section officer. అయిన వారికి ఆకులో కాని వారికి కంచంలో అనే నానుడి అక్షరాలా అమలు చేస్తున్నారు గాజుల రామారం సర్కిల్ టౌన్ ప్లానింగ్ అధికారులు. ప్రభుత్వాలు మారినా అధికారుల తీరు మారకపోవడంతో ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్న అక్రమ నిర్మాణాలతో ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి పడుతుంది. అక్రమ నిర్మాణాలను అరికట్టాల్సిన అధికారులే ఆమ్యామ్యాలకు ఆశపడటంతో గాజుల రామారంలో ఈ పరిస్థితి నెలకొంది. గాజుల రామారం డివిజన్ పరిధిలోని షిరిడీ హిల్స్, కైలాస్ హిల్స్, బాలయ్య బస్తీ, మహదేవపురం ప్రధాన రహదారికి అనుమతికి మించి అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయి. అక్రమ నిర్మాణాన్ని అరికట్టాల్సిన టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణదారులకు నోటీసులు ఇచ్చి డబ్బులు దండుకుంటున్న ప్రచారం జోరుగా ఉంది. టౌన్ ప్లానింగ్ అధికారుల వ్యవహార శైలి సైతం ప్రచారానికి బలం చేకూరుస్తుంది. నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోకపోవటం అందుకు నిదర్శనం. నోటీసులు సరే, చర్యలు ఎక్కడా అని అడిగితే సమాధానం మాత్రం శూన్యం. గాజుల రామారం సెక్షన్ ఆఫీసర్లు ఉద్యోగ నిర్వహణ కంటే అక్రమ నిర్మాణదారుల వద్ద వసూళ్లకే ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. నోటీసులు ఇచ్చి కోర్టుకు వెళ్ళి not enter fair order తెచ్చుకునే విధంగా సలహాలు ఇస్తూ సహకరిస్తున్నారు. బయట వైపున పనులు పూర్తి చేసుకొని రంగులు వేయాలని సూచనలు సైతం చేస్తున్న విస్మయానికి గురి చేస్తుంది. ఉన్నతాధికారులు దృష్టి సారించి అక్రమ కడ్డాలను అరికట్టాలని, వసూళ్లకు పాల్పడుతున్న అక్రమాలను సక్రమం చేస్తున్న అధికారులపై శాఖాపరమైన చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టి సారించి అక్రమాలను అరికడతారా అనేది వేచి చూడాలి. గతంలో మల్కాజ్గిరి సర్కిల్లో విధులు నిర్వహించి ప్రస్తుతం గాజుల రామారం సెక్షన్ ఆఫీసర్గా కొనసాగుతున్న ఇతగాడు అక్కడ చేసిన అవినీతి దందాలతో పాటు గాజుల రామారావు సర్కిల్ టౌన్ ప్లానింగ్లో జరుగుతున్న అక్రమ వసూళ్ల బాగోతాన్ని మరో కథనం ద్వారా ఆదాబ్ మీ ముందుకు తేనుంది. మా అక్షరం అవినీతిపై అస్త్రం.